తెలుగు చిత్రాల నిర్మాణం దక్షిణ భారతదేశంలోనే జరగాలని, తెలుగువారికి సొంతంగా సినిమా స్టూడియోలు ఉండాలని గట్టిగా నమ్మిన మచిలీపట్టణం వాస్తవ్యులు, స్టిల్ ఫోటోగ్రాఫర్ అయిన పివి దాసు మద్రాసులో సిడి స్వామి, సిపి సారథి, జయంతిలాల్ థాకరే వంటి ఇతర ఎగ్జిబిటర్లను, చెల్లపల్లి రాజాను భాగస్వాములుగా కలుపుకొని 1933 ప్రాంతాల్లో వేల్ పిక్చర్స్ అనే స్టూడియోను నిర్మించారు. ఈస్ట్ ఇండియా వారు కలకత్తాలో తీసిన లవకుశ ఇదే సంవత్సరంలో విడుదలైంది. అంతవరకు చిత్ర ప్రదర్శన శాఖలో తిరుగాడిన సి పుల్లయ్య నిర్మాణ రంగంలోకి ప్రవేశించారు. 1934లో వెలువడ్డ లవకుశ చిత్రం సి పుల్లయ్య దర్శకత్వ ప్రతిభను బాహ్య ప్రపంచానికి తెలియజెప్పింది. అత్యధికంగా లాభాలు ఆర్జించిన చిత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ చిత్రం బండ్ల మీద ధనరాశుల్ని తీసుకొచ్చి చమ్రియా టాకీస్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ తెలుగుదేశంలో పీఠం వేసి కూర్చోవడానికి చోటు చూపెట్టింది. ఇంతగా విజయవంతమైన ఈ చిత్రానికి బలిజేపల్లి రచన చేయగా ప్రబల సత్యనారాయణ సంగీతం అందించారు. పాటలన్నీ రాగయుక్తంగా శ్రావ్యంగా ఉండడంతో చాలా ప్రచారం అయ్యాయి. ఇందులో పారుపల్లి సుబ్బారావు శ్రీరామునిగా, దర్శకుడు మల్లికార్జునరావు తల్లి అయిన సీనియర్ శ్రీ రంజని సీతగాను నటించారు. ఇదే కథను మళ్లీ సి పుల్లయ్య 1963లో ఎన్టీఆర్ అంజలీదేవితో కలర్లో తీసి ఘన విజయం సాధించడం విశేషం. క్యాలెండర్లపై సినిమా తారల ఫోటోలు ముద్రించడం ఈ లవకుశతోనే ప్రారంభమైంది. మద్రాస్ క్రౌన్ టాకీస్లో లవకుశ చిత్రం 100 రోజులు ఆడింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని జరిగిన మహోత్సవంలో కాశీనాథుని నాగేశ్వరరావు, జైపూర్ మహారాజా, మద్రాస్ గవర్నర్ మొదలైన ప్రముఖులంతా పాల్గొని దర్శకులైన శ్రీ పుల్లయ్యను, ఆ చిత్రంలోని నటవర్గాన్ని ప్రస్తుతించారు. సీత పాత్రధారిణి శ్రీ రంజనికి ప్రత్యేకంగా స్వర్ణ పతకం బహుకరించారు. లవకుశ అత్యధికంగా వసూలు చేయడం, తెలుగువారి తొలి స్టూడియో వేల్ పిక్చర్స్ మద్రాసులో ప్రారంభం కావడం 1934లో జరిగిన విశేషాలు.